హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు ఆలుగడ్డ టమాటా బాయిల్డ్ ఎగ్తో అయితే చేస్తున్నా. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ ఆలు అయితే ముందుగా పీల్ తీసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా ఆలు. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కర్రీకి తగినంత అయితే ఆయిల్ వేసుకున్నా. సో ఈ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కూడా వేసాను. సో ఇప్పుడైతే కరివేపాకు, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కొద్దిగా మగ్గితే సరిపోతుంది. కొద్దిగా పసుపు, కర్రీకి తగినంత పసుపు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా చేసుకొని వేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది టేస్ట్, ఫ్లేవరు. ఈ అల్లం వెల్లుల్లి అయితే ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆలు యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కల్లుప్పు వేయడం వల్ల ముక్క అనేది చప్పదనం లేకుండా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇంకా మూత పెట్టి అయితే ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి ఆలు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 టమాటాలు అయితే బాగా పండిన టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకున్నా. సో ఇంకా 2 మినిట్స్ తర్వాత అయితే ఇంకా ఇలా వచ్చింది కదా, మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత అయితే టేస్ట్కు తగినంత కారం వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఆలు ముక్కలు ఉడకాలి కదా, అందులోటి ఈ బాయిల్డ్ ఎగ్ అయితే దాంట్లో వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకోసమని కొద్దిగా వాటర్ వేసి అయితే మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. ఇవైతే ఉడికించుకున్న ఎగ్స్ పొట్టు తీసి ఇలా ఘాట్లో అయితే పెట్టుకోవాలి. ఘాట్లో పెట్టడం వల్ల దీంట్లో ఉప్పు కారం అన్నీ ఇంకా వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఎగ్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట, బాగుంటుంది ఇది ఇలా వేయడం వల్ల. ఇంకా ఈ కర్రీలో అయితే ఉడికించుకున్న ఎగ్స్ వేసి ఇంకా మూత పెట్టి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ధనియా పౌడర్ ఇంకా గరం మసాలా కొంచెం వేసుకొని కలుపుకుంటే ఈ ఎగ్ అయితే ఆలు ఎగ్ అయితే రెడీ అనమాట. ఇదైతే ఇంకా పిల్లలు మంచిగా ఇష్టంగా, ఊరికే ఎగ్ అంటే బోర్ అనే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. ఇంకా మా పిల్లలు ఎగ్గు ఇంకా ఆయిల్ పై కారం చేసినా కూడా ఇంకా ఇష్టంగా తింటారు. ఇలా కర్రీలు వేస్తే ఉప్పు కారం అంతా ఉంటుంది కాబట్టి మంచిగా టేస్ట్ ఉంటుందని చెప్పి ఇలా తింటారు. ఊరికే అయితే ఎగ్ పెట్టి తినమంటే అస్సలు తినరు. దోసకాయ టమాటా కానీ మునక్కాయ టమాటా కానీ వీటిల్లో వేస్తే చాలా బాగుంటుంది, కర్రీ బాగుంటుంది. ఇంకా ఎగ్ కూడా మంచిగా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఊరికే వైట్ ఎగ్ పెడితే అస్సలు తినరు కదా, అలా తినని పిల్లలకి ఇలా చేసి పెడితే మంచిగా తింటారనమాట. సో ఇంకా లంచ్ టైం అయిందని చెప్పి పిల్లల కోసం అయితే ఇంకా పెట్టేస్తున్నా. ఇంక ఈ ఆలు ఫ్రై అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కానీ ఈ ఎగ్స్ వేయాలని చెప్పి నేనైతే ఈసారి కర్రీ చేశాను అనమాట.
ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ చేసేస్తున్నాం అనమాట. పిల్లలు మేము అందరం కలిసి అయితే లంచ్ చేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం ఈ శనగలు అనేది నానబెడుతున్నా. లంచ్ అయిపోయిన తర్వాత ఇవి నానితేనే బాగా ఉడుకుతాయి కదా మంచిగా అని చెప్పి. సో ఇంకా సాయంత్రం అయితే ఇవి నానబెట్టుకున్నా కదా ఈ శనగలు అనేది కుక్కర్లోకి అయితే తీసుకున్న తర్వాత కొద్దిగా కళ్ళుప్పు వేసి కలిపి ఇంకా మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఇంక ఇవైతే ఉడికించి ఇంకా వార్చి పెట్టుకున్న పక్కన ఈ శనగలు. ఇంకా పోపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా పోపు గింజలు వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నా. ఆనియన్స్ అయితే అసలు వేయట్లేదు అనమాట, ఓన్లీ వెల్లుల్లి దంచి వేసుకున్నా. కొద్దిగా పసుపు వేసుకోవాలి, కలర్ బాగుంటుందని చెప్పి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నా. ఇది వచ్చేసి కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఇక్కడ ఉడికించుకున్న శనగలు వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ అయితే ఈసారి వేయట్లేదు, మా పిల్లలు వద్దన్నారు. ఆనియన్స్ వేస్తేనే బాగుంటుంది టేస్టు, కానీ ఇంకా ఈసారి వేయట్లేదు అనమాట. మీరైతే వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్కు తగినంత కారం కూడా వేసుకోవాలి. మనం ఉడికించేటప్పుడు అయితే సాల్ట్ వేసుకున్నాం కదా, కారం అయితే చూసి వేసుకుంటే సరిపోతుంది.